హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే మంచి kanchi sarees అయితే వచ్చాయండి. చాలా గ్రాండ్గా ఉన్నాయి. నేను అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా మీరు ప్రెస్ చేయండి, ఎందుకంటే మీకు అది ప్రెస్ చేయకపోతే నోటిఫికేషన్ రాదండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తేనే ఆల్ నోటిఫికేషన్ కొడితేనే మీకు వస్తుంది. మీకు ఏ శారీ నచ్చినా సరే సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తున్నామండి. మన అడ్రస్ అయితే నల్లకుంట శివం రోడ్ బాగంబర్పేట్లో ఒక షాప్ ఉందండి. L P T market L B Nagar first floor one zero వన్లో అయితే ఇంకో షాప్ అయితే ఉంది. మంచి మంచి శారీస్ అయితే వస్తూనే ఉంటాయి, కొత్త అప్డేట్ శారీస్ అయితే వస్తూనే ఉంటాయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ శారీ అయితే ఇవి ఇప్పుడు లేటెస్ట్గా వచ్చాయండి. కంచిలో లైట్ వెయిట్, కంచిలో చాలా లైట్ వెయిట్ ఉంటాయి. మనకు పళ్ళు చూసుకున్నట్టయితే చూడండి, ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే ఇలా వస్తుందండి బుట్ట. మనకి బార్డర్లో చూసుకున్నట్టయితే లైన్స్ వచ్చి చాలా గ్రాండ్గా ఉంటుంది. టూ సైడ్ సేమ్ బార్డర్ వస్తుంది. మీకు ఎంత లైట్ వెయిట్ అంటే చాలా లైట్ వెయిట్ వస్తుందండి. క్లాత్ కూడా మనకి చాలా సాఫ్ట్గా అనేది ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఈ విధంగా బుట్ట అనేది మీనా వర్క్ తోటి మంచి హైలైట్ చేశారండి. చాలా గ్రాండ్గా ఉంది శారీ అయితే. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఈ విధంగా అనేది ఉంటుంది. మనకి లాస్ట్ వీడియో కూడా మనకు మంచిగా సపోర్ట్ చేశారండి. ఇలానే సపోర్ట్ చేస్తూనే ఉండండి. ఇంకా మంచి మంచి శారీస్ అయితే మేము పెడుతూనే ఉంటాము. మీకు ఏ శారీస్ కావాలి అన్నది కూడా మనకి కామెంట్ చేసి చెప్పండి, మేము మనం ఆ వీడియోస్ కూడా చేద్దాము. నెక్స్ట్ అయితే mehndi green with red colour combination అండి. ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే మనకి ఈ విధంగా బుట్ట టూ సైడ్ సేమ్ బార్డర్ వస్తుందండి. బార్డర్లో కూడా మనకి లైన్స్ అనేది వచ్చి చాలా లైట్ వెయిట్లో చాలా గ్రాండ్గా అనేది ఉంటుంది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే ఈ విధంగా వస్తుందండి. మన క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయో. ఈ కలర్ చూడండి, ఇలా వన్ మీటర్ పళ్ళు. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే ఈ విధంగా బుట్ట అనేది కంటిన్యూగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది.
ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా చాలా గ్రాండ్గా ఉంటుందండి. కలర్ కాంబినేషన్స్ కూడా మంచి హైలైట్ కలర్ కాంబినేషన్సే వచ్చాయి. ఇది చూడండి, ముదురాకు పచ్చకి మనకి బ్లూ కలర్ వచ్చిందండి. పళ్ళు వచ్చేసి ఇలా వన్ మీటర్ పళ్ళు చూడండి ఎంత నీట్గా ఉంది పళ్ళు కూడా. ఈ శారీ బుట్టా కూడా చూడండి, స్మాల్ రుద్రాక్ష బుట్టి వచ్చి చాలా గ్రాండ్గా అయితే వచ్చింది. బార్డర్ కూడా మనకి కుట్టు బార్డర్ లాగా ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుందండి. బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ అనేది వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే మనకి ఈ విధంగా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ అయితే bottle dark bottle green with red colour కాంబినేషన్లో వస్తుంది. చూడండి ఎంత గ్రాండ్గా ఉంది శారీ అయితే. మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఈ విధంగా బుటా వస్తుందండి. టూ సైడ్ బార్డర్ వస్తుంది ఈ శారీకి అయితే. kanchi అండి, మనకి ఇలా కాంట్రాస్ట్లో అనేది వస్తుంది. All over sari. Next colour red with blue colour combination అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఈ విధంగా బుట్ట అనేది కంటిన్యూగా వస్తుంది. రుద్రాక్ష బుట్ట చాలా గ్రాండ్గా అయితే ఉందండి ఈ శారీ కూడా. బార్డర్స్ చూడండి మనకి చాలా గ్రాండ్గా ఉన్నాయి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి మార్కెట్లో అయితే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉందండి. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే only four thousand seven hundred fifty rupees మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. Next colour blue with pink colour combination. ఇలా వన్ మీటర్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఈ విధంగా బుట్ట వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుందండి.
All over sari colours కూడా చూడండి మీరు ఎంత గ్రాండ్గా ఉన్నాయో. నెక్స్ట్ అయితే peacock blue with red colour combination. పళ్ళు చూసుకున్నట్టయితే ఇలా వన్ మీటర్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఈ విధంగా బుట్ట వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో ఉందండి. మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంటాయండి శారీస్ అయితే, చాలా లైట్ వెయిట్లో వస్తాయి. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది. Next colour burgundy colour with blue colour కాంబినేషన్లో వస్తుంది. పళ్ళు చూసుకున్నట్టయితే ఇలా వన్ మీటర్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఈ విధంగా రుద్రాక్ష బుట్ట అనేది వస్తుందండి. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూడండి ఎంత గ్రాండ్గా ఇలా వస్తుంది. Next colour bottle green with purple colour కాంబినేషన్లో వస్తుంది. పళ్ళు చూసుకున్నట్టయితే ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుందండి. మనకు ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే బుట్టా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, మీనా వర్క్ కూడా వస్తుంది. టూ సైడ్ సేమ్ బార్డర్, కుట్టు బార్డర్ లాగా ఉంటుంది. ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుందండి, dark blue colour. All over sari. చూసారు కదండి వాళ్ళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. మనం సింగిల్ శారీ కూడా పంపిస్తాం. మనల్ని చాలా బాగా సపోర్ట్ చేశారు, ఇంకా మంచిగా సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే పెడుతూనే ఉంటాము. అడ్రస్ అయితే బాగంబర్పేట నల్లకుంట శివం రోడ్లో ఒకటి ఉందండి. L P T market L B Nagar first floor one zero వన్లో అయితే ఇంకో షాప్ ఉంది. Thank you అండి.